ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే నేను ముట్టీలతో కర్రీ చేస్తున్నాను. ఈ యొక్క ముట్టీలు ఉత్తగా ఫ్రై చేసుకునేవి సైడ్ డిష్గా తినచ్చు, ఉత్తగా తిన్నా చాలా బాగుంటాయి. మీలో ఎంతమందికి ముట్టీలు ఇష్టం? ముట్టీలు ఇంట్లో ఎంతమంది చేస్తారు? కమెంట్ సెక్షన్ చెప్పడం అసలు మర్చిపోవద్దు. ఈ యొక్క ముట్టీలు ఏంటివంటివి మనము మటన్తో చేస్తారనమాట. బోన్లెస్ మటన్తో చేస్తారు. మనము ముందుగా మార్కెట్ నుండి తెచ్చుకునేటప్పుడే కీమా తెచ్చుకోవాలి. ఒకవేళ కీమా తెచ్చుకోలేదు, మటన్ కర్రీ తెచ్చుకు మటన్ తెచ్చుకున్నాం అనుకోండి, అప్పుడు దాన్ని బోన్స్ అంటే సపరేట్ చేసి స్కిన్ సపరేట్ చేసుకున్న తర్వాత దాన్ని మనము మిక్సీలో వేసుకున్న అది కీమా లాగా తయారవుతుంది. లేదు అంటే అంత రిస్క్ ఎందుకు అనుకుంటే మనం షాప్ నుండి తెచ్చుకునేటప్పుడు కీమా కొట్టియమంటే వాళ్ళు కీమా కొట్టిస్తారు. దాంట్లో బోన్స్ అనేవి సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఈ కీమాని సపరేట్ చేసుకున్న దాన్ని ఒక నాలుగైదు సార్లు నీట్గా వాష్ చేసి దాంట్లో ఉన్న వాటర్ అంతా పిండేసేయాలి. తర్వాత దానికి కావాల్సినటువంటి మసాలా అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ యొక్క మసాలా అంతా నేను తీసుకున్నటువంటి హాఫ్ కేజీ కీమాకైతే సరిపోతుంది. ఏమీ లేదు, ఉప్పు, కారము, ధనియా పౌడరు. దీంట్లో మెయిన్ ఏంటంటే ఇంగ్రీడియంట్ పుట్నాలు అనమాట. పుట్నాల వల్ల ఏంటంటే గ్రేవీ థిక్గా వస్తుంది. తర్వాత దానికి మంచిగా బైండింగ్ లాగా పనిచేస్తుంది అనమాట. తర్వాత మిరియాలు, లవంగాలు, చెక్క అవన్నీ వేసేసుకొని ముందుగా మనము మిక్సీ పట్టేసుకోవాలి పౌడర్ని. తర్వాత దాంట్లో కొన్ని నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అల్లం వేసేసుకోవాలి. తర్వాత మనం కడిగి పెట్టుకున్నటువంటి కీమా ఉంది కదా, దాన్ని కూడా వేసి ఒక రెండు సార్లు తిప్పాలన్నమాట. ఒకసారి తిప్పేసి బంద్ చేసి మళ్ళీ ఒకసారి తిప్పాలి. అంతే, ఈజీగా మనం వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ యొక్క కీమాకైతే మెల్ట్ అయిపోయి అంటే బైండింగ్ అయిపోతాయి. ఇదిగోండి, ఇలా వస్తుంది అనమాట. మనకు చపాతీ పిండి ముద్దలాగా వస్తుంది. తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి మార్చేసుకోవాలి. వీటన్నింటినీ కొంచెం చేతికి ఆయిల్ అద్దుకొని మనము మన ఇష్టం రౌండ్ బాల్స్ లాగైనా చేసుకోవచ్చు, ఎగ్ షేప్లో అయినా చేసుకోవచ్చు. షేప్ ఏదైనా కర్రీ మాత్రం ఒకటే కదా, టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. నాకైతే ఇంతకుముందు తెలియదు. అత్తయ్య ఇది మా మరిది వచ్చినప్పుడు చేస్తారనమాట. మా మరిదికి ఇష్టం అంట. అయితే ఈ యొక్క కర్రీ ఎలా చేస్తారేంటో మీతో షేర్ చేయాలి అనిపించింది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఈ యొక్క పిండి ముద్దనైతే రెడీ అయిపోయింది కదా. రెడీ అయిపోయినటువంటి ఈ యొక్క పిండి ముద్దను చేతికి కొంచెం కొంచెంగా ఆయిల్ అనేది అప్లై చేసుకుంటూ మనము బాల్స్ లాగా అయితే తయారు చేసుకున్నాము. తయారు చేసుకున్నటువంటి బాల్స్ అన్నింటినీ అదే ప్లేట్లో పెట్టేసుకొని తర్వాత ఇక్కడ మనం వీటిని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఎందుకంటే అదంతా కూడా మనకి కుక్ అవ్వాలి కాబట్టి మంచిగా అవన్నింటిని అలా బాల్స్ చేసి పక్కన పెట్టేసుకొని ఇవి బాల్స్ అయ్యే లోపల మనం ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఆయిల్ తీసుకున్నప్పుడే కర్రీకి తర్వాత ఇది ఫ్రై అవ్వడానికి ఎంత పడుతుందో అంత తీసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ తీసుకున్నాం అనుకోండి వేస్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దాన్ని మళ్ళీ మనం దేనికి వాడుకోలేం కదా, అందుకోసం అన్నమాట.
అలా తయారు చేసుకున్నటువంటి వాటిని ఇలా ఆయిల్లో వేసుకుని మంచి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ టు సిమ్లో అడ్జస్ట్ చేస్తూ మంచిగా ఫ్రై చేసుకో ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి అయితే మార్చేసుకోవాలి. ఇలా మనం చేసుకున్నటువంటి ముట్టీలు అన్నీ ఫ్రైయింగ్ అయిపోయిన తర్వాత ఇదిగోని చూసారా, ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ ఫస్ట్ అయితే మనం వాటిని కదిలించొద్దు, గుర్తుపెట్టుకోండి. అవి దాంట్లో ఉన్నటువంటి బబుల్స్ అనేటువంటి రావడం అయిపోయింది అన్నప్పుడే స్పూన్తో మనం కదిలియాలి. లేదు అంటే మనం చేసినటువంటి ఆ యొక్క షేప్ అంతా అవుట్ అయిపోయి మొత్తం అంతా దాంట్లో మిక్స్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అలా మనం ఆయిల్లో మునిగేంత వరకు ఎన్ని ఎన్ని పడితే అన్ని వేసేసుకొని కాసేపు ఉంచి దాన్ని టర్న్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి ఇంకా కీమా తెచ్చుకున్నప్పుడు దానికి ఉన్న బోన్స్ కూడా ఇస్తారుగా, ఆ బోన్స్ కూడా మళ్ళీ ఒకసారి ఆయిల్లో వేసేసి మంచి ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారా మనం ఎంత ఆయిల్ వేసి ఎంత ఆయిల్ అయిందో. ఒకవేళ ఆయిల్ ఎక్కువ అవుతుందంటే తీసేసుకోవచ్చు, లేదంటే దాంట్లోనే వేసి తాలింపు వేసుకోవచ్చు. ఆవాలు జీలకర్ర వేసి అవి చిటపట్లాడుతున్నప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. నాన్ వెజ్ అంటే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తేనే సూపర్గా ఉంటుంది కదా. ఆల్రెడీ మనము అది ముట్టీలు తయారు చేసుకుంటే కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పసుపు వేసి అవి మంచిగా గోలిన తర్వాత మనము ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నటువంటి ఆ యొక్క పిండి ఉంది కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసైనా చేసేసుకోవచ్చు, లేదు అంటే ఆ యొక్క పౌడర్ని అలా అయినా వేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనం వేసినటువంటి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేటువంటిది మంచిగా గోలి కమ్మటి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే ఈ యొక్క కర్రీకి అయితే మంచి టేస్ట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇప్పుడు మనము తయారు చేసుకున్న పౌడర్లో కొంచెం వాటర్ వేసేసుకొని మంచిగా దాన్ని మిక్సీ పట్టేసుకున్నాం అనుకోని మంచి గ్రేవీ లాగా వస్తుంది అనమాట. తర్వాత ఆ యొక్క గ్రేవీని ఈ యొక్క వేగినటువంటి తాలింపులో వేసేసుకోవాలి. తర్వాత ఉప్పు కారాలు అనేటువంటివి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనకు అక్కడ పౌడర్లో కూడా ఉప్పు కారం ఉంది కదా, కాబట్టి అది చెక్ చేసుకొని రిమైనింగ్ ఉప్పు కారం అయితే వేసుకోవాలి. మర్చిపోయి హడావిడిగా ఫస్ట్ వేసుకోలేదు అన్నట్టుగా ఉప్పు కారం వేసుకున్నాం అనుకుని కష్టం అవుతుంది. తర్వాత ఇది కొంచెం థిక్ సిరప్గా థిక్ పేస్ట్ లాగా రావాలి అంటే కొంచెం కొబ్బరి పౌడర్ ఎక్కువగా వేసుకోవచ్చు. సెమీగా ఉండాలనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. దీన్ని మనం అన్నంతో తినొచ్చు, చపాతీతో తినొచ్చు, స్టఫింగ్లా తినొచ్చు, ఎలా తిన్నా సూపర్గా ఉంటుంది. ఈ యొక్క గ్రేవీ అంటే మంచిగా గోలుతూ ఉంది కదా, గ్రేవీ అనేటువంటి మంచిగా ఉడుకుతూ ఉన్నప్పుడు దాంట్లో కొబ్బరి పౌడరు, తర్వాత కొంచెం గరం మసాలా, ఒకవేళ ఉప్పు కారం తక్కువగా ఉంటే అది కూడా వేసి అడ్జస్ట్ చేసుకుని అది మంచి ఒకసారి ఉడుకుతూ ఉంది అన్నప్పుడు మనం తయారు చేసుకున్న ముట్టిలు అవి కూడా వేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవడం వల్ల మనం వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆ యొక్క ముట్టిలలోకి వెళ్ళి ముట్టి అనేది సాఫ్ట్గాను టేస్టీగాను ఉంటుంది అనమాట, గుర్తుపెట్టుకోండి.
ఇదిగోండి, ఈ విధంగా ఫైనల్గా అయితే మనము ముట్టీలు వేసుకున్నాక పది నిమిషాలు ఉడికించుకుని ఈ యొక్క గ్రేవీ అంటే దగ్గర దగ్గర పడనివ్వాలి. ఒకవేళ కొబ్బరి పౌడర్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇక్కడ మనకి కన్సిస్టెన్సీ చూసుకుని ఎప్పుడైనా ఇదిగో నాకు ఇక్కడ గ్రేవీ కొంచెం పల్చగా అనిపించింది, అందుకని కొంచెం కొబ్బరి పౌడర్ వేసుకొని మూత పెట్టేసుకున్నాను. అప్పుడు మంచిగా దగ్గర పడేసి ఈ యొక్క ముట్టీల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. చూడండి, మనం కొంచెం కొబ్బరి పౌడర్ వేసాక తిక్కగా అయిపోయింది కదా. ఇంతే, మనం ఇంకా కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకున్నామంటే యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి ఈ యొక్క ముట్టీల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి ఇష్టము ముట్టీల కర్రీ? ఇంతకుముందు ఎప్పుడైనా చేశారా? చేస్తుంటే కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు.